సార్ మేము ఏం పెట్టి అప్పు ఇవ్వాలి
నువ్వు అందరిని డిస్టర్బ్ చేస్తున్నావు, నువ్వు ఒక్కనివి కాదు.
సార్? మేము నష్టపరిహారం మాకు భరించాలి సార్. మరి మీరు పొలం కోసిరు కదా, మాకు అప్పు వచ్చారు, ఇంటికాడ వస్తారు సార్. ఇప్పుడు నీళ్ళు లేవు సార్, మాకు తాగటానికి కూడా నీళ్ళు లేవు. నీళ్ళు కూడా రావట్లే ఇంట్లో తండల నీళ్ళు కూడా రావట్లే సరిగా. ఏ బోరు కూడా పోయట్లే, భగీరథ నీళ్ళు.
నెల రోజుల నుంచి మొత్తుకుంటున్నాను నేను, కాళేశ్వరం ఆన్ చేయండి, ఇబ్బందులు పడతారు, రైతులు మిమ్మల్ని నమ్ముకొని పెట్టిండ్రు, మీ ప్రభుత్వమే ప్రకటన చేసింది, ఆరుదడికి ఇస్తాం పెట్టుకోండి అని చెప్పి. వాస్తవానికి ఏం మాట్లాడుతున్నారు తెలుసా, నేను పోయినసారి వచ్చిపోయినాను, నేను ఆ తండకు వచ్చిపోయినాను, చిన్నగారకుంటకు వచ్చినాను, ఇంకా అంతకంటే ముందు వచ్చింది ఆ తండకు వచ్చినాను, చిన్నగారకుంటకు వచ్చినాను. అక్కడికి వచ్చినప్పుడు మల్కాపురం కింది తండలకు వచ్చినప్పుడు మన వాళ్ళందరూ రైతులు చెప్తే నేను అక్కడి నుంచి కూడా మాట్లాడి చెప్పిన, ఇవాళ వదిలినా ఇవాళ మా చేతికి ఇచ్చినా చేస్తాం, కేసీఆర్కి అప్పచెప్పుండ్రి, 3 రోజులు నేను ఇడికి నీళ్ళు తెస్తా అని చెప్పిన. ఒక్క నేను నా పెన్బాడికే తెచ్చుకోను, నీ తుంగతుర్తికి వస్తాయి, నీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీ నియోజకవర్గం, నీ పాత నియోజకవర్గం, నీ భార్య నియోజకవర్గం, కోదాడకు కూడా వస్తాయి. మీ చివరి ఊర్లకు ఇచ్చినాకనే మేము వాడుకుంటామని కూడా చెప్పిన. నీ చివరి ఊర్లకు ఇచ్చినాక నీ నేలమర్రికి, నీ హుస్సేనాబాద్కి, నీ హుస్సేనాబాద్కి, నీ సిరికొండకి, నీ నామారానికి, మీ అన్ని గ్రామాలకి ఇచ్చిన తర్వాతనే నేను వాడుకుంటా అని చెప్పిన. నేను చివరి గ్రామానికి పోయిన తర్వాత ఇస్తా అని చెప్పిన
సార్, జర్మనీ నుంచి మోటార్ తెచ్చిన ఎందుకు రన్ కావట్లే? ఒక్క నిమిషం సార్, ఇప్పుడు జర్మనీ నుంచి తెచ్చిన మోటార్ ఎందుకు రన్ కావట్లే ఈ ప్రభుత్వంలో?
చేస్తలేరు వాళ్ళు, అస్సలు దాని గురించి మాట్లాడతలేరు.
ఒక్క నిమిషం కదా.
మీరు ఇలా చూసారు, నేను ఆయన వచ్చినాడు ఆడ మల్కాపురంలో కావచ్చు.